మా పరువు బజార్ పని చేయకు అట్లా కాదు అమ్మగా అడుగుతున్నాను ఈ ప్రయాణం అనుకో ఏంటమ్మా ఏమైంది అమ్మా పుట్టింటికి వెళ్ళిపోతానంటుంది బాబు ఏ ఇక్కడ ఎంత తక్కువైందని ఆయన డాక్టర్ చదివారు పట్నంలో హాస్పిటల్ కట్టాలి డబ్బు కావాలన్నాను దానికి మీ అమ్మగారు ఏమన్నారు తెలుసా ఇదంతా దొరబా బాస్తి అడ్డమైన వాళ్ళకి ధార పోయటానికి ఒప్పుకోను అన్నారు అవునే ఈ ఆస్తంత మన్నైతే ఇప్పటికే నా చదువుల కోసం బోల్డ్ డబ్బు ఖర్చు పెట్టాడు ఇప్పుడు హాస్పిటల్ కట్టడానికి మళ్ళీ డబ్బు అందుకే వెళ్ళిపోతానంటుంది మా నాన్నే గతి కాదు నువ్వు ఇల్లు వదిలి వెళ్ళావంటే నేను ఊరి పోసుకుని చేస్తాను అమ్మా ఏంటో మాటలు ఇప్పుడు నీ మూడుకు ఆస్పత్రి కట్టించాలి అంతేగా రే ఎంత వద్దురా ఐదారు లక్షలు సుధా నిన్న ఇచ్చిన డబ్బట్రా ఆలోచిస్తున్నావేంటి వెళ్ళి పట్రా బాబు నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బు పరాయి వాళ్ళకి ఎందుకు ఇవ్వాలని అమ్మాయి ఆలోచిస్తుంది కాబట్టి పరాయి వాళ్ళు ఎవరమ్మా నా తమ్ముడికి తున్నాను కాదంటాడు ఇదెవరు వెళ్ళి పట్రా మా సిస్టర్ హ్యాండ్ చాలా గొప్పది అత్త అమ్మ అవునవును అమ్మకి ఆ బాబు టైం ఎంత అయింది చెప్పు కరెక్ట్ ఒక్క నివసం తక్కువ పన్నెండుకి ఏం దేనికి అమ్మా పన్నెండు దాటితే వజ్యం వస్తుంది అందుకని చాండి నాకు చిన్న ఐడియా వచ్చింది ఏంటది ఈ డబ్బుతో ఎక్కడో పట్నంలో వంద ఆసుపత్రుల మధ్య మీ తమ్ముడు గారు నూట ఆసుపత్రి పెట్టడం మంచిదంటారా ఒక్క ఆసుపత్రి లేని మన ఊళ్ళో నాగమణి ధర్మాస్పత్రి అని మీ అమ్మగారి పేరు మీద ఆసుపత్రి పెట్టడం మంచిదంటారా నాగమణి ధర్మాసిన మెరపసేలో బంతి మొక్క ఎంత మంచి మాట చెప్పావే చూసామా చూసామని పెద్ద కోట్లు తెలివితే కానీ బాబు ఈ ఊళ్ళో ఆసుపత్రి పెట్టడం ఆడికి ఏడు సార్ నీ పేరు మీద ఆసుపత్రి మనోళ్ళు బంపరు శంకుస్థాపన ఏర్పాటు చేస్తాను రెడీగా ఉండండి అందుకే మరి నేను కంచు కంచం చించుకునేది ఏమనంటే ఉంటారు నా మన తెలుసు నేను మా డాక్టర్ చెప్పేన డా పట్టణంలో ఆస్పత్రి పడతానంటే మా ఆవిడ ఈ ఊళ్ళోనే మా అమ్మ పేరుతో ఆసుపత్రి కట్టుకుంది అని శాత నాగమణి ధర్మాస్పత్రిని మా అమ్మ పేరు మీద ఆస్పత్రి కట్టిస్తున్నాను ఇంకా నేను చెప్పేది ఏంటంటే పది నిమిషాలు అప్పుడే పోలీస్ పేషెంట్లు పరిగెడుకుంటే చెప్పనారా ఇదేటండి మా తమ్ముడు ఆసుపత్రి కట్టేది పేదవాళ్ళ కోసం పోలీసుల కోసం కాదు మేము వచ్చింది ట్రీట్మెంట్ తీసుకోటానికి కాదు మీ తమ్ముడు డాక్టర్ చదివాడు లేదో తెలుసుకోవటానికి మీరు బలండి అన్ని లక్ష లక్షలు ఖర్చు పెట్టి డాక్టర్ని చేశాను రాత్రి అనకాగలక కట్టుబడి చదివాడు ఏమన్నా అంటే అన్నా ఉంటారు కదండి డాక్టర్ చదవకుండా హాస్పిటల్ ఎందుకు పెట్టించుకుంటా ఉంటే అయితే ఆయన సర్టిఫికెట్ చూపించబడుండి చూపించండి మీరు ఇన్స్పెక్టర్ గారు ఒక నిమిషం హాస్టల్ ఎంత జరిగిందో నీకు సైజు మీరు ఆడి మీ ఇన్స్పెక్టర్ గారు నా బయట ఎందుకు డేరే ఆయన ఎవరి దొంగ హాయ్ అవును ఎంబిఎస్ చదవకుండా డాక్టర్ ఉందని చెప్పుకొని తిరిగే దొంగ రేపు చేతగాని వైద్యం చేసి ప్రజలు చంపి హంతకుడు కూడా అవుతాడు ఈ విషయాలు ఎవరికి చెప్పొద్దు నాకు లంచం ఇస్తా అన్నాడు అందుకే లాక్ కొట్టాను ఇటువంటి సంగద్రోహం నీ ఊరికి వదిలిపెట్టకూడదు కానిస్టేబుల్ సార్ టేక్ హిమ్ ఎస్ఐ గారు మీ కాళ్ళు అట్టుకుంటాను వాడిని అరెస్ట్ చేయకండి ఇంతవరకు మా కుటుంబంలో పోలీస్ స్టేషన్కి ఎవరు వెళ్ళలేదు మా మరి చేసిన వెధా పనికి మా అత్తయ్య గారు చూడండి ఎంత సిగ్గుపడుతున్నారా వాడిని అరెస్ట్ చేస్తే మా అమ్మ తట్టుకోలేదు ఈ తప్పు కాయండి వారికి నేను బుద్ధి చెప్తాను మా అమ్మే దొట్టు మొదటి తప్పు కనుక క్షమించి వదిలి పెడుతున్నాం ఇక మీద మీ తమ్ముడు డాక్టర్ కాదు ఈ హాస్పిటల్ ఉండకూడదు కానిస్టేబుల్ సార్ పదండి నువ్వు చదవలేదని బాధలేదు డబ్బు పోయి బాధలేదు ఊరోళందరు ముందు అమ్మ తల దించుకునేలా చేశాను బావ్ బాబు మీరు ఆయన అసలే కోపంతో మండిపోతుంటే మీరు ఇంకా తెచ్చుకొడతారు ఇది ఎంత చెడ్డా మీకు అన్న కొడుకు వాణ్ణి ఇంకా కొట్టు చంపి నరికి ఆ నాయకు చెబితే ఈ జంగాన్ని కొట్టి చంపేస్తారు నీరు ఆవేశపడకండి పయ్యా రేపటి నుంచి నీ అత్త మామల్ల నువ్వు మీ పొలం గోచలు కట్టుకొని పొలం పని చేయండి బాబ్యా బావ్యా నేను చూసుకుంటాను కదండి ఆ బాబు మరి డబ్బు ఏం చేయమంటావు సుదకేండి మావయ్యా ఈ డబ్బు ఆ తయ్యి చేతులతో తీసుకుంటే శుభనుకుంటాను చిఛీ ఛీఛీ అది పరమ దరిద్రపు చేయమ్మా నా చేత్తోనే తీసుకో ఎలా ఉంది మన పెద్ద భూబ గుర్తున్నట్టుందండి గెలమోచుకుని అప్పుడు అప్పుడు ఒప్పిగా వాడుకుంటాండీ అడు సుబ్బ ఏమైందండి రేరే అడిగట్రా పిలిచావరా నేను కాదండి కంచుగారు కంచుగారు ఆపని మీద ఉన్నాను అది కాదండి ఒకసారి ఇటండి ఏంటి మనకి కాషాడ మాసం అందర్లేదండి ఏ ఈ రోజు నుంచి వచ్చేసింది అంటే

అప్పుడు నా నడుము ఇప్పుడు మీ చెల్లి నడుము అలాగే అంటే అప్పుడు మీకు పిచ్చి పట్టినట్టు ఇప్పుడు మా వదిలి కూడా పిచ్చి పడుతుందా అక్షరాలెమ్మ కూడా సరిగ్గా మీలాగే నూనె మీద కాలేసిందా అవును బాబాయ్ గారు చెప్పారు మీకెలా తెలిసింది ఎక్స్పెక్ట్ చేశారనమాట హలో ఇక నుంచి నువ్వు కూడా సరిగ్గా చూసినాడు నూనె ఉండొచ్చు కాలు జారచ్చు నువ్వు కాలు జారావంటే విడాకులే తప్ప వీల్ చైర్ ఉండదు అమ్మా ఏంటమ్మా పడిపోయావంట అదే అదే లేవకండి అత్తయ్య నేను చెప్తాను కదా ఏమండి అత్తయ్య గారు కళ్ళు తిరిగి మెట్ల మీద నుంచి పడిపోయారండి మెట్ల మీద నుంచి పడిపోయిందా డబ్బులు ఏమి తగిలేమ్మా బాగా తగిలేరా మూడు మెట్లు విరిగిపోయాయి బాధపడకండి అయ్య గారు వడ్రంగ మేస్త్రి చెప్పొచ్చాను ఇంకో గంటలో వచ్చేస్తానన్నాడు ఉన్న అమ్మ సంగతి చూడకుండా వడ్ర గేట్రా అదమ్మా సంగతి చూసుకోవడానికి టీబీ మలేరియా తీసుకొచ్చానండి ఉన్న పీపీతోనే చేస్తుంటే టీబీ మలేరియా ఏంట్రా గాడి అయ్యి బాబు టీబీ మలేరియా అంటే అంటు చేతి కాదండి అది డాక్టర్ గారి పేరండి టీబీ ఇంటి పేరండి మలేరియా ఆయన పేరండి చాలా పెద్ద డాక్టర్ అండి ఎల్కేజీ యూకేజీ అండి ఎల్కేజీ అంటే ఇండియాలో చదువుకున్నాడం యూకేజీ అంటే అమెరికాలో చదువుకున్నాడండి ఫారెన్ అండి డాక్టర్ గారు డాక్టర్ గారు ఎక్కడ ఉండేనా ఇందుకో ఇక్కడ అక్కడ ఏం చెప్తున్నారండి ఇక్కడ కుర్చీ తగిలి పడిపోయినా బాబు మీరే పడిపోతే ఇంకా పడిపోయిన వాళ్ళకి మీరేం వైద్యం చేస్తారండి బాబు ఇదిగో మీరు ఇలా నేను జోక్యేతాను పేషెంట్ టాపా కట్టేస్తుంది డాక్టర్ గారు మీరు చూడండి ఇది బాగుంది చాలా బాగుంది జ్వరం జ్వరం సరిగ్గా చూసి చెప్పండి డాక్టర్ గారు వందేనా కాదు రెండు వందలు రెండు వందల డిగ్రీల జ్వరమే అయితే పాప అత్తయ్య గారు సులసల కాగిపోతుంటారు నిజమే అయితే నువ్వు కాస్త అడుగు కొడితే చాము నుదుటి ఇదిగా ఇలా మీరే సొంతంగా ట్రీట్మెంట్ చేసేసుకుంటేనే నిలబోతాను అంతే డాక్టర్ గారు నువ్వు ఉన్నా డాక్టర్ గారు రక్తపోత ఏమన్నా ఉందంటారా రక్తపోట రక్తపోటు రక్తపోటు పోటు అద్భుతమైన రక్తపోటు ఉంది అంటే మా అత్తయ్య గారు ఇక్కడ నుంచి ఉప్పు కారం తినకూడదండి ఆవిడ తినొచ్చు కానీ మీరు పెట్టకూడదు అయితే ఇక్కడ నుంచి కూడా పెట్టు డాక్టర్ గారు షుగర్ ఉందా అండి లేదు ఈ నెల ఇంకా రేషన్ తీసుకోలేదు నేను అడుగుతున్నది మీ ఇంట్లో షుగర్ ఉందా అని కాదండి దీని ఒంట్లో షుగర్ ఉందా అని ఆ షుగర్ ఆహా ఆహా ఎంత కమ్మటి వాసన నేతి మిఠాయిలా గుమగుమ ఆడిపోతుంది మిఠాయి మీ అత్తయ్య గారి బాడీ అమ్మ ఒంట్లో చక్కెర ఎక్కువైపోయి పుల్లారెడ్డి స్వీట్స్ లా కమ్మటి వాసన వస్తుంది అంటే ఇక అత్తయ్య గారు అన్నం కూడా తినకుండా బాబా చక్కగా ఉప్పులేని గెంజి తాగచ్చు మేక గంచుకోవచ్చా కూడా నచ్చుకోవచ్చు కాకపోతే వెంట ఇవి పాడి కట్టుకోవాల్సి వస్తుంది పాపం ఏమీ తినద్దంటే ఇంకేం తింటుందండి అండి కట్టి అవును అది మాత్రం ఎంత కావాలంటే అంత తినచ్చు మీరేం బాధ అమ్మగారు మూడు పూట్ల మూడు మోపులు పచ్చగడ్డి తీసుకొచ్చి మీ ముందు పడేస్తాను మా ఏమయాన్ని మీకు ఒకళ్ళు ఎండుగడ్డి తినాలనిపించింది అనుకోండి నాకు చెప్పండి మన దొడ్లో మేట్లో నుంచి పీకొచ్చి మీ ముందు పాడేస్తాను మీరు ఎంత కావాలంటే అంత అండి అమ్మగారు మీరు బతకాల అమ్మగారు మీరు బతకాల అమ్మగారు డాక్టర్ గారు గంజి ఏదైనా పని పట్ట చేసుకోవచ్చా ఏంటమ్మా పొద్దు నుంచి అత్తయ్య అత్తయ్యలు అని ఏడుస్తున్నాం ఆవిడ బ్రతుకుండా ఇష్టం లేదా అంటే అమ్మ పడుకునే ఉండాలా చచ్చినట్టు అది పడుకుంటే ఎలాగండి ఇంట్లో పని చూడాలి గుమాస్తా గారి దగ్గర లెక్క డొక్క చూడాలి రోజుకి వంద సార్లు ఇన పెట్టి తాళం తెరుస్తుండాలి దాని మంచం దిగద్దంటే ఈ పనులన్నీ ఎవరు ఎవరు చేస్తారు చెప్పండి ఏమండి నేను ఏమన్నా అంటే అన్నా ఉంటారు కానండి సుధమ్మ గారి ఇంట్లో ఏం చెప్పండి తిరిగి తొంగోటం తప్ప కాస్త కొత్త చదువుకున్నారు అమ్మగారు ఇలాంటి కష్టకాలంలో ఉన్నారంటే ఆ మాత్రం సాయం చేయాలండి ఏం అరిగిపోతారా అరిగిపోతాను కరిగిపోతాను నీకెందుకు అయినా నేను బీకామ్ చదివి ఇంటి కోడలుగా వచ్చింది ఇలాంటి చిన్న చిన్న పనులు చేయడానికి కాదు బీకామ్ చదివితే ఎవడికే గొప్ప చదివితే సంసారం చేయరా సంసారం చేసుకుని ఇంటి పనులు చేయరా అమ్మా ముందా తాళాలు ఇచ్చాయి బాబు దానికి ఎందుకు శ్రమ చిన్నపిల్ల ఒరు అది చిన్నపిల్ల ఏంటమ్మా ముందు తాలా ఇచ్చాయి ఎందుకు చూస్తాను తీసుకో ఇదిగో ఈ రోజు నుంచి ఇంటి పనులు నువ్వే చూసుకోవాలి చూసుకోవాలి పొరపాటుని తాళాలు గానీ లెక్కలు గానీ ఎవరి చేతుల్లో కనిపించాయో దోమకబుట్లో అసలే అమ్మ కొంటూ బాగాలేదు నీ ఏడు పెట్టి వచ్చింది బాబు అత్తయ్య గారి కొట్టి గంజి ఇవ్వాలంటే చాలా బాధగా ఉంది ఒక పొట్టే అన్నం పెడతానండి చంపేస్తాను ఈ రోజు నుంచి అమ్మ ఒట్టి గంజి మాత్రమే తాగాలి ఇక మర్చిపోండి నా రెప్ప మీరు చెప్పుకేమి కాబోతున్నారు ఎంత మంచి మాట చెప్పావే అమ్మా నువ్వు బాగా కాబోతున్నావు నువ్వు తాట్కాపోతున్నావు రే ఓబోయ నువ్వు నువ్వు గుల్లాబ్బాయి గారికి పెద్ద పల్లెనైతేనండి అదే అదే